ఇక రెబల్ స్టార్ ప్రభాస్ కల్కి 2898 AD రికార్డుల కలెక్షన్ల దిశగా దూసుకుపోతుంది. ఇక నాగ్ అశ్విన్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ మూవీ తెలుగుతో పాటు ఓవర్సీస్లో అనేక రికార్డులను బద్దలు కొడుతోంది. ఇప్పటికీ విడుదలైన అన్ని సెంటర్లో కలెక్షన్లు స్టడీగా ఉన్నాయి. ఇక తెలుగు, తమిళం, కన్నడ, మలయాళం ఇతర ఇండస్ట్రీలు కలిపి దాదాపుగా 450 కోట్ల షేర్ వసూళ్లు చేసింది. ఇక ఓవర్సీస్ మార్కెట్లో కల్కి చిత్రం తన కలెక్షన్ల ప్రవాహంతో సంచలనం సృష్టిస్తోంది. ఇక ఈ చిత్రం నార్త్ అమెరికాలో 16 మిలియన్లు వసూళ్లు చేసి జవాన్, త్రిబులార్ రికార్డులను దాటి 20 మిలియన్ల వైపు దూసుకుపోతుంది. ఇక North America all time highest కలెక్షన్లు రాబట్టిన నాన్ బాహుబలి 2గా కొనసాగుతుంది. ఇక సోమవారం నాటికి కల్కి చిత్రం ప్రపంచవ్యాప్తంగా 900 కోట్లకు పైగా కలెక్షన్లు రాబట్టినట్లు వైజయంతి మూవీస్ సంస్థ ప్రకటించింది. ఇక నాగ్ అశ్విన్ డైరెక్షన్ కు ప్రతి ఒక్కరూ ఫిదా అవుతున్నారు. ఇక మహాభారతంతో పాటు సైన్స్ ఫిక్షన్ కలగలిపి తెరకెక్కించిన విధానానికి, దర్శకుని విజన్ కు హ్యాట్సాప్ చెబుతూ నాగ్ అశ్విన్ ను స్టార్ హీరోలు, పలు దర్శకులు అభినందించారు. ఇక తెలుగు స్థాయిని పెంచాడని ప్రశంసల జల్లు కురిపిస్తున్నారు. ఇక కల్కి చిత్రం హిందీ మార్కెట్లో 200 కోట్లకి పైగా గ్రాస్తో మరో మైలురాయిని చేరింది. ఇక అతి త్వరలో హిందీ వర్షన్లో కూడా అత్యధిక వసూళ్లు రాబట్టిన చిత్రంగా ఇది నిలిచిపోతుంది అని భావిస్తున్నారు. ఇక కల్కి సెకండ్ పార్ట్ పై ఇప్పటి నుండే అంచనాలు భారీగా పెరిగిపోతున్నాయి. ఇక కల్కి 2లో ఇంకెంతమంది స్టార్ హీరోలు షేర్ చేసుకోబోతున్నారు, ప్రభాస్ని ఎలా చూపించబోతున్నారు అని ఫ్యాన్స్ ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక కల్కి 2కు సంబంధించి ఇప్పటి వరకు 20% మాత్రమే షూట్ చేశామని నాగశ్విన్ ఇటీవల మీడియా ఇంట్రాక్షన్గా తెలిపారు. ఏది ఏమైనా ప్రభాస్ 1000 కోట్ల మార్క్ని ఈజీగా టచ్ చేయగలడు అని కల్కి చిత్రంతో మరోసారి నిరూపించి బాక్సాఫీసుల రారాజు అనిపించుకున్నాడు ప్రభాస్. సో ఫ్రెండ్స్, ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.